కాయలు అమ్ముతాను కాయ కాయమ్మ కాయ ఇక్కడున్నాడు తమ్ముడు కిందికి ఎందుకు పోయినావురా బెడ్ కిందికి బెడ్ కిందికి ఎందుకు పోయినావు వచ్చిండ్ర వచ్చండు రా వచ్చిండ్రా చిన్నీ cái cái, chín ra na na, chín nu, bố chi, uh -huh. hamo hamo, hamo hamo, Chino nu చిన్న పిలు ఎందుకు నాన్న నీకు వాకర్లో నడుస్తావాతావా ఆడుకోండి ఇద్దరు మెల్లగా మెల్లగా